నమస్తే, welcome to Reflection News. Bihar assembly ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాభవం ఎదురైన తరుణంలో తమిళనాడు రాజకీయ సమీకరణలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ ఫలితాల నేపథ్యంలో డీఎంకే కూటమి నుంచి బయటకు వచ్చి కొత్త ప్రయోగాలు చేసే ఆలోచనను కాంగ్రెస్ అధిష్టానం దాదాపుగా విరమించుకున్నట్లు తెలుస్తుంది. దీంతో రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల నాటికి కాంగ్రెస్ను తమ కూటమిలోకి తీసుకురావాలని ఆశించిన నటుడు విజయ్ నేతృత్వంలోని తమిళ వెట్రి కళగం టీవీకే పార్టీకి పెద్ద నిరాశ ఎదురైంది. బీహార్లో పుంజుకోవాలని భావించిన కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన దెబ్బ తగలడంతో ఇప్పటికే బలంగా ఉన్న పొత్తులను కొనసాగించడం మేలని పార్టీ కేంద్ర నాయకత్వం భావిస్తుంది. తమిళనాడులో రెండు వేల పంతొమ్మిది నుంచి డీఎంకే కాంగ్రెస్ కూటమిలు వరుస విజయాలు సాధిస్తుంది. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కూటమి మెరుగైన ఫలితాలు రాబట్టింది. జాతీయ స్థాయిలో పార్టీ వ్యూహాలను పునఃసమీక్షించుకుంటున్న తరుణంలో తమిళనాడు విజయవంతమైన కూటమిని వదులుకోవడానికి అధిష్టానం సిద్ధంగా లేదని సమాచారం. మరోవైపు కాంగ్రెస్ను కలుపుకొని డీఎంకే అన్న డీఎంకేలకు ప్రత్యామ్నాయంగా బలమైన కూటమిని నిర్మించాలని టీవీకే ఆశించింది. నటుడు విజయ్ ఇటీవల స్థిరమైన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని పిలుపునివ్వడంతో కాంగ్రెస్ తమతో కలుస్తుందని టీవీకే నేతలు గట్టిగా నమ్మారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వంపై అసంతృప్తిగా ఉన్న కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా స్థాయి నేతలు టీవీకే వైపు చూస్తున్నారనే ప్రచారం కూడా జరిగింది. తమ కూటమిలో చేరితే ఎక్కువ సీట్లు, మంత్రి పదవులు దక్కుతాయని వారు భావించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా తమకు ఇరవై ఆరు శాతం ప్రజాదరణ ఉందని టీవీకే అంతర్గత సర్వేలు చెప్తున్నాయని, కాంగ్రెస్ తోడైతే త్రిముఖ పోరులో గట్టి పోటీ ఇవ్వొచ్చని ఆ పార్టీ నేతలు అంచనా వేశారు. విజయ్, రాహుల్ గాంధీ మధ్య రెండు వేల పన్నెండు నుంచి ఉన్న స్నేహం కూడా పొత్తు చర్చలకు దోహదపడుతుందని భావించారు. అయితే బీహార్ ఫలితాలతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. కొత్త ప్రయోగాలతో రిస్క్ తీసుకునే బదులు స్థిరమైన, విజయవంతమైన డీఎంకే కూటమిలోనే కొనసాగడం ఉత్తమమని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయానికి వచ్చినట్లు రాజకీయ విశ్లేషకుల సమాచారం.